ఇక్కడ Saki The Wanderer సంబాల్ తినయి నేను కుమ్మేస్తా అని బయలుదేరాను. ఎంత ప్రమాదకరంగా ఉంటుందో ఏంటో అసలు. రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఆ లోపల యేసుక్రీస్తు పుట్టారట. ఇక్కడ నుంచి రోడ్లు ఇంకా సన్నగా అయిపోయాయి. ఇది Milk Grotto చర్చ్ట. ఇలాగే ఈగలు తోలుకుంటూ కూర్చుంటామని బాధపడుతూ చెప్పాడు. పాత సామాన్లు కొంటాం.
సో అన్ఎక్స్పెక్టెడ్ కలిసాం ఈరోజు అయితే కనుక. So thank you brother.
చాలా సంతోషం మాకు కూడా.
Hello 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 అందరికీ స్వాగతం. Welcome to ఒక కొత్త వీడియో. ఇవాళ మనం ఒక అద్భుతమైన ప్లేస్కి వెళ్ళబోతున్నాం. మీరు ఎప్పుడైనా Palestine పేరు విన్నారా? ఎస్, మనం ఇవాళ పాలస్తీన్లోకి ఎంటర్ అవ్వబోతున్నాం. అమ్మో అమ్మో, పాలస్తీన్కి వెళ్తావా, చాలా ప్రమాదకరమైన ప్లేసు, ఎందుకు అక్కడికి అవసరమా, ఇది అది అన్నారు. చూద్దాం అసలు ఏంటో అని. ఇంకోటి ఏంటంటే వెళ్దాము అని చూసిన తర్వాత ఇంటర్నెట్లో కూడా చాలామంది గైడెడ్ టూర్ తీసుకొని వెళ్ళడం బెటరు, అమ్మో సేఫ్ కాదేమో ఇది అది అన్నారు. ఇవన్నీ మనకి ఎక్కవు అని ఓన్గా బస్సు ఎక్కి, ప్రాపర్ బస్సులోనెక్కి వెళ్ళబోతున్నాను నేను పాలస్తీన్లోకి. అండ్ వెతికిన తర్వాత కూడా ఇంటర్నెట్లో మామూలుగా ఏంటి అని వెతికితే పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఫోరమ్స్లో చాలామంది ఏంటన్నారంటే గైడెడ్ టూర్ తీసుకొని వెళ్తే సేఫ్ ఇది అది అన్నారు. ఇక్కడ Saki The Wanderer సంబాల్ తినయి సొంతంగా వెళ్తాను, ఎవడు హెల్ప్ నాకు అక్కర్లేదు, నేను కుమ్మేస్తాను బయలుదేరాను. ఇక్కడ నుంచి బస్సు ఎక్కి, బస్సులోనెక్కి లోకల్గా అక్కడికి వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే బస్ స్టాప్కి వచ్చాను. నిన్న మీకు డమాస్కస్ గేట్ చూపెట్టాను కదా, ఈ వెనకాతల చూసింది అది డమాస్కస్ గేటు. అక్కడి నుంచి పక్కనే బస్ స్టాప్ ఉందన్నమాట. ఇదిగో బస్ స్టాప్ పేరు కూడా వెనకాతల మీకు కనిపిస్తున్నది కదా. సో బస్ స్టాప్కి వచ్చాను. బస్ స్టాప్కి వచ్చి ఇక్కడ నుంచి బస్సు ఎక్కాలన్నమాట మనకి. ఇక్కడ నుంచి యాక్చువల్లీ రెండు బస్సులు ఉంటాయట. ఒకటేమో 234, ఇంకోటేమో 231. 234 ఏంటంటే చెక్ పోస్ట్ వరకు చూపెడుతుంది. సో ఇదిగో ఇది బస్ స్టాప్. ఇక్కడ చూడండి అన్ని బస్సులు ఎలాగున్నాయో. చూసిన తర్వాత మనం ఎక్కాల్సిన బస్సు ఇది. సో బస్ స్టాప్ సి నుంచి బెత్లెహేమ్కి వెళ్ళొచ్చు. Hello hello, how are you? I met a friend here and he wants to come on my channel. He's a subscriber from here.
Yeah.
ఇక్కడ అందరూ అసలు వీడియో తీస్తున్నానంటే చాలు కెమెరాలోకి వచ్చి చేతులు ఊపడానికి ట్రై చేస్తున్నారు అనమాట. వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉన్నారు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఇక్కడ ప్రజలైతే మాత్రం. మొన్న రావ్ క్యాఫ్ కార్డు తీసుకున్నాను కదా టెల్ అవీవ్లో దిగ్గానే, సేమ్ ఆ కార్డుతోనే ఇక్కడంతా తిరిగాను. అదే కార్డు దీనికి కూడా యూస్ చేసుకోవచ్చు అన్నారు. చూద్దాం అసలు ఏం జరుగుతుందో ఏంటో చూద్దాం, ఎంత ప్రమాదకరంగా ఉంటుందో ఏంటో అసలు వెళ్ళి చూస్తే కానీ మనకు తెలియదు కదా. అండ్ అక్కడ కూడా గైడు లేడు, ఎవడు లేడు, అంతా నేనే. అక్కడ దిగిన తర్వాత ఏదో నడవాలన్నారు, సో అక్కడ దిగి మొత్తం అంతా మీకు చూపెడతాను. లోకల్ మార్కెట్లు, లోకల్ ఏరియా అంతా కూడా చూపెడతాను. హోప్ఫుల్లీ అంతా సాఫీగా అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఒకవేళ సాఫీగా అవ్వలేదనుకోండి, అదొక ఎక్స్పీరియన్స్. సో మనం అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. ఎక్స్పీరియన్స్ చేసి మీకు కూడా ఎక్స్పీరియన్స్ ఎలాగుందో చూపెడతాను. Okay, let's go. Bus ఎక్కేసామండి మనం. పాలస్తీన్లోకి వెళ్ళిపోతున్నాం, Bethlehem. చూద్దాం ఏమవుతుందో. మధ్యలో ఏవో చెక్ పోస్టులు ఇలాంటివి ఏవో ఉంటాయట. ఈ బస్సు ఏంటంటే చెక్ పోస్ట్ దాటి వెళ్తుంది. ఇంకో బస్సు 234 అని, ఆ బస్సు చెక్ పోస్ట్ దగ్గర ఆపేస్తుంది. మనం నడుచుకొని చెక్ పోస్ట్ దాటాలి. ఈ బస్సు డైరెక్ట్గా చెక్ పోస్ట్ దాటేసి వెళ్తుందట. సో చూద్దాం ఎవరు అసలు ఏమైనా అడుగుతారా ఏంటి అనేది. ఇదిగో చూసారా, అక్కడ వాల్ అది ఉన్నది, అది దాటితే Palestine అనమాట. అదంతా Palestine అథారిటీ గవర్న్ చేస్తుంది అనమాట. ఇదిగో చూసారా, ఇక్కడ welcome అని రాశాడు. బేసిక్గా అటు నుంచి వస్తున్న వాళ్ళకి welcome to Israel అని. ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది. రమణ లోడ్ ఎత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఇంకా ఇది వాల్, ఆ వాల్ లోపల Palestine. అఫీషియల్గా Palestine లోపలికి మనం ఎంటర్ అయిపోయాం. అదిగోటండి బస్సు, అక్కడ దిగాము. దిగిన తర్వాత ఇలా నడుచుకొని వెళ్ళాలి, అక్కడ లెఫ్ట్కి తిరగాలి. చూడండి ఇప్పుడు ఇది రంజాన్, వీళ్ళు ఇక్కడ రమదాన్ అంటారు. సో యాక్చువల్గా రంజాన్ కాబట్టి అన్నీ మూసేసి ఉన్నాయి అన్నమాట. రోడ్లన్నీ మామూలుగానే ఉన్నాయి, Jerusalem లాగా అంత ఆర్గనైజ్డ్గా ఏమీ లేదు. ఏదో మిడిల్ ఈస్ట్కి వచ్చిన దీనిలాగా ఉంది. బట్ ట్రాఫిక్ అంతా బాగానే ఫాలో అవుతున్నారు, అంతా బాగానే ఉంది.
ఇక్కడ జంక్షన్ దగ్గర మనం లెఫ్ట్కి తిరిగి ఇలా ఇటువైపు వెళ్ళాలన్నమాట. మనం వెళ్తూ వెళ్తూ ఈ Palestine తాలూకా హిస్టరీ కొంచెంసేపు మాట్లాడుకుందాం. అసలు యాక్చువల్లీ ఫస్ట్ ఫస్ట్ ఏమిటంటే ఈ Palestine తర్వాత ఇజ్రాయెల్ ఇవన్నీ కలిపి జ్యూస్ ఉండేవారు అన్నమాట, యూదులు. ఎప్పుడు అది I think 2000 BC నుంచి అరౌండ్ అలాగా. సో మెల్లిమెల్లిగా ఏమైందంటే వీళ్ళందరూ కొంచెం ఇటు అటు ఇటు అటు వెళ్ళిపోయారు. ఎందుకు అంటే ఆక్యుపైయర్స్ వచ్చారు. ఫస్ట్ ఏమో బైజాంటైన్స్ వచ్చారు, ఆ తర్వాత రోమన్స్ వచ్చారు, ఆ తర్వాత ముస్లింలు వచ్చారు, టుర్క్స్ వీళ్ళందరూని. సో వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఇచ్చేసేయడంతో వీళ్ళు ఏంటంటే యూదులు కొంచెం ఇటు అటు ఇటు అటు వెళ్ళిపోయారు అనమాట. అదంతా అయిన తర్వాత మోడర్న్ పొలిటికల్ సినారియో ఏంటంటే వరల్డ్ వార్ 1 అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఈ ఏరియాని పాలించడం మొదలెట్టారు. ఆ టైంలో ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఈ ఏరియా అంతా జ్యూస్ కోసం ఉండాలి, జ్యూస్ వాళ్ళు ఒరిజినల్గా వాళ్ళ ఏరియా కాబట్టి పాపం వాళ్ళకి ఇక్కడ ఉంటే బాగుంటు అనే ఆలోచనని సపోర్ట్ చేశారనమాట. దాంతోనేమైంది, ఈ అరబ్స్ ఆల్రెడీ అరబ్స్ మరి చుట్టుపక్కల ఉన్న అరబ్స్ అందరూ వచ్చి ఇక్కడ నివసించడం మొదలెట్టారు కదా, వాళ్ళకి జ్యూస్కి గొడవలు అవ్వడం మొదలెట్టాయి. ఆ టైంలో ఏమైందంటే ప్రపంచంలో ఉన్న జ్యూస్ని ఇల్ ట్రీట్ చేయడం మొదలెట్టారు అందరూ. ఈ హిట్లర్ కానివ్వండి లేదా అలాంటి ఇన్సిడెంట్స్ చాలా అయ్యాయి అన్నమాట. సో ప్రపంచంలో జ్యూస్ అందరూ కూడా ఇక్కడికి వద్దాం అనే ఒక ఆలోచన వచ్చిందనమాట వాళ్ళకి. సో అది మొత్తం మీద పొలిటికల్ సినారియో అంతా అలా చెప్పాలంటే పెంట పెంట అయింది. అంటే బ్రిటిష్ వాళ్ళు ఇంక మాకు తలనొప్పొద్దు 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 అనుకొని మీరు చావు మీరు చావండి అని వెళ్ళిపోయారు. అప్పుడు పార్ట్ 2 ఆఫ్ మోడర్న్ వరల్డ్ వచ్చిందనమాట. సో ఇది మొత్తం ఇజ్రాయెల్ వాళ్ళు ఇజ్రాయెల్ది అని వాళ్ళు వదిలేశారు, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఈ లోపల జార్డన్ ఏమో ఈ వెస్ట్ బ్యాంక్ ఏరియా, ఈ ఏరియాలు కొన్నిటిని రూల్ చేయడం మొదలెట్టింది. కిందేమో గాజా స్ట్రిప్ని ఈజిప్షియన్స్ తీసేసుకున్నారనమాట. సో ఇజ్రాయెల్ వాళ్ళకి టెల్ అవీవ్ ఆ ఏరియా అంతా ఇజ్రాయెల్ వాళ్ళకి ఉన్నది. సో అక్కడి నుంచి ఆ గొడవలన్నీ మొదలయ్యాయి అనమాట. ఈ అఫీషియల్గా ఇదంతా ఇజ్రాయెల్లోనే ఉంది. ఏది గాజా, తర్వాత Palestine అండ్ ఇజ్రాయెల్. సో ఇజ్రాయెల్ వాళ్ళు ఏంటంటే డెవలప్మెంట్ అంతా ఇజ్రాయెల్ పార్ట్లోనే ఉండి ఇక్కడ Palestine ఏరియా తర్వాత గాజా ఏరియాని నెగ్లెక్ట్ చేయడం మొదలెట్టారు. సో ఆ రెండు ఏరియాలు వీళ్ళు నెగ్లెక్ట్ చేయడంతో ఏమైందంటే వాళ్ళేమో వాళ్ళకి సెపరేట్ Palestine ఇది కావాలి, కంట్రీ కావాలి అని స్టార్ట్ అయిందని అంటారు జనాలు. దాంట్లోని ఏది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు, ఏది ఫ్యాక్ట్ అనేది మనకు తెలియదు. ఇవన్నీ ఏంటంటే ఆలోచనలు అనమాట. సో ఆ కాన్ఫ్లిక్ట్ అప్పటి నుంచి మొదలయ్యి ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. ఆ గాజా ఏరియానేమో బేసిక్గా ముందు ఈజిప్ట్ వాళ్ళు ఆక్యుపై చేశారు, తర్వాత వీళ్ళకి వాళ్ళకి ఫైట్ అయింది. ఇజ్రాయెల్ వాళ్ళు ఏమంటారంటే మేము మాకు ఆ గాజా స్ట్రిప్ కావాలి కానీ మేము దాని మీద డబ్బులు పెట్టమంటారు. సో డబ్బులు పెట్టము అన్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళకేమో ఇది లేదన్నమాట. అది సంగతి. ఈ వెస్ట్ బ్యాంక్ ఏరియా అంతటిని Palestine అథారిటీ కింద ఉందన్నమాట. ఆల్దో ఇజ్రాయెల్ అంటారు, ఇజ్రాయెల్ వాళ్ళేమో ఇజ్రాయెల్ అంటారు, Palestine వాళ్ళేమో మాదంటారు. ఇంకా చాలా ఉంది కానీ దాంట్లో నాకు ఎంత తెలుసో అది చెప్పాను. సో ఇవన్నీ మనకి ఎందుకు కానీ, సో ఇప్పుడు వెళ్ళి మన పని మనం చేసుకుందాం. నేటివిటీ చర్చ్ తర్వాత ఆ పక్కనే ఇంకోటి Milk Grotto అని ఉంది, ఆ రెండు చూసేసుకుందాం. ప్రస్తుతానికైతే ఈ వీధులు చూపెడతాం మీకు చూడండి. ఇదేదో షాపింగ్ సెంటర్ లాగా ఉంది మొత్తం అన్ని ఈ జంక్షన్ అంతా షాపింగ్ సెంటర్ లాగా ఉంది. బంగారం షాపులు ఉన్నాయి ఇక్కడంతా. మరి చవకో కాదో బంగారం తెలియదు. ఈ బ్రెడ్ చూడండి, ఇక్కడ వీళ్ళు తినేది ఈ బ్రెడ్ అనమాట. ఇక్కడ ఈ షాపులన్నీ తెరిచే ఉన్నాయండి. అక్కడ ఎవరినో అడిగితేనేమో షాపులన్నీ ఎందుకు మూసేసి ఉన్నాయి అంటే రంజాన్ కాబట్టి మూసేసి ఉన్నాయి అని చెప్పాడు. కానీ అలాగే ఉన్నట్లేదు, అక్కడ జనరల్గానే మూసున్నాయి, ఇక్కడ అన్నీ తెరిచే ఉన్నాయి. అక్కడికి ఇక్కడికి కంప్లీట్గా డిఫరెంట్ వైబ్ ఉంది. యాక్చువల్లీ ఇక్కడ అన్ని డైరెక్షన్లు అన్నీ రెండు భాషల్లోనే ఉన్నాయి. Jerusalem లో మోస్ట్ ప్లేసెస్లో మూడు భాషలు ఉన్నాయి, కొన్ని ప్లేసెస్లో రెండు ఉన్నాయి. అక్కడ ఏంటంటే Jerusalem లో హీబ్రూ అండ్ అరబిక్లో రాసి ఉన్నాయి, ఇంగ్లీష్ కూడా కొన్ని చోట్ల. ఇక్కడ అసలు హీబ్రూకి నామో నిశానా లేదు, ఇది మొత్తం అరబిక్లోనే ఉంది. కానీ ఒకటి మాత్రం ఉందండి, ఇప్పటి వరకు ఎక్కడా కూడా రెస్టారెంట్స్ కానీ తిండి షాపులు కానీ జ్యూసులు ఇలాంటివి కానీ ఎక్కడా ఓపెన్ చేసలేవు. సో అది ప్రాపర్ రంజాన్ ఇది అనమాట. ఇక్కడ నుంచి మనం యాక్చువల్లీ ఇటైనా వెళ్ళొచ్చు లేదా ఇటైనా వెళ్ళొచ్చు. ఇటువైపు నుంచి వెళ్ళి అటువైపు నుంచి వద్దాం. ఇది సన్నటి రోడ్డు ఉంది, కల్చరల్ సెంటర్ ఇది, అది కూడా ఇంటర్నేషనల్. ఇక్కడ నుంచి రోడ్లు ఇంకా సన్నగా అయిపోయాయి. అది ఒకటి అక్కడ కనిపిస్తున్నదా మీకు క్రాస్ అండ్ స్టార్, అది Nativity Church. మనం అక్కడి వరకు వెళ్ళాలి. ఇక్కడ ఏదో రెస్టారెంట్ ఉందండి, ఓపెన్ చేస్తున్నట్టుంది వెరైటీగా. అలాగెలా చేశాడు, కానీ ఊరికే ఉన్నాడేమో తెలియదు మరి. లేదు ఇక్కడ అమ్ముతున్నాడు అన్నీ. నేను చర్చికి దగ్గరగా ఉన్నామనేమో, అదే చర్చ్. ఇది Bethlehem పీస్ సెంటర్. లోపల ఏవో galleries and tourist information and auditorium ఉందట. లోపలికి వెళ్ళి చూద్దాం మనం సరదాగా ఏంటుందో.
ఇక్కడ బాగానే ఉందండి టూరిస్ట్ సెంటర్. ఇక్కడ యాక్చువల్లీ ఇన్ఫర్మేషన్ అడుగుదాం మనం. ఇక్కడ నుంచి చర్చ్కి ఆ లోపలికి వెళ్ళాలి మనం. వచ్చేసామండి నేటివిటీ చర్చ్కి. యేసుక్రీస్తు ఇక్కడే పుట్టాడు అని అంటారు. సో ఇక్కడ ఏదో Casa Nova Franciscan house coffee shop, అది ఓన్లీ ఫర్ పిల్గ్రిమ్స్ అని రాశాడు. మనం ఇటు వెళ్ళాలనుకుంటా ఆ లోపలికి. ఆ లోపల యేసుక్రీస్తు అక్కడే పుట్టారట. నేటివిటీ గ్రోటో అని ఒకటి ఉంటుంది. అక్కడ నాకు తెలిసినంత వరకు పెద్ద పెద్ద లైన్ ఉంటుంది ఇక్కడ. ప్రస్తుతానికైతే లైన్ ఏం లేదు ఇక్కడ. చాలా చిన్న ఎంట్రన్స్ ఉంటుంది, ఎక్కడ ఏమి డైరెక్షన్లు కానీ ఏమి ఉండవు, మనం తెలుసుకొని రావాల్సిందే. సో ఇక చూసారా చిన్నది ఉంది, దీంట్లో ఇలా ఒంగోని వెళ్ళాలి మనం చర్చ్లోకి. ఈ లోపల చర్చ్ ఉందట, అదిగోటండి ఇది నేటివిటీ చర్చ్. ఇదిగోటండి ఈ లోపల దీన్ని నేటివిటీ గ్రోటో అంటారు. ఆ లోపల యేసుక్రీస్తు పుట్టారట. మామూలుగా అయితే దీనికి 3 గంటల లైన్ ఉంటుంది బిజీ టైంలో అయితే. ఇప్పుడైతే అసలు నో లైన్ వాట్స్ ఎవర్, మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. Let's go. చూసారా, యేసుక్రీస్తు బేసిక్గా ఇక్కడ ఈ లోపల పుట్టాడు అని అంటారనమాట. ఇదే ప్లేస్ చూడండి. దీని పక్కన ఈ లోపల ఇంకో చిన్న గ్రోటో లాగా ఉంది, ఇదేమిటో తెలియదు కానీ తర్వాత చూద్దాం. సో అదండి నేటివిటీ చర్చ్, యేసుక్రీస్తు పుట్టిన ప్లేస్. చూసారా, మీకు ఇది కూడా చూపెట్టేశాను మీకు. ఏంటి Palestine వెస్ట్ బ్యాంక్ వచ్చి నేటివిటీ చర్చ్, అది కూడా ఎవరు ఖాళీగా ఉంది. మీరు మిగతా యూట్యూబ్ వీడియోలు ఏవో చాలా చూసుంటారు, జనాలు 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 ఎంతమంది ఉన్నారు చూసారా. నేను ఎవ్వరూ లేనప్పుడు మీకోసం వచ్చాను చెల్లో, అది కూడా రమదాన్లో. బయట ఎక్కడ తినడానికి ఉండదు. మళ్ళీ నేను Jerusalem వెళ్ళి మధ్యాహ్నం ఎప్పుడో తింటాను అనమాట. ఇప్పుడేమో Milk Grotto అనే ప్లేస్కి వెళ్దాము. దాని గురించి అక్కడికి వెళ్ళాక చెప్తాను మీకు. ఇక్కడ ఇచ్చు పెడతాను అచ్చు పెడతాను అని అసలు తెగ అడుగుతూనే ఉంటారు. అసలు నేను ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు నేనే అఫీషియల్, ఇక్కడ నేనే టూరిస్ట్ గైడ్, నేను అసలు డబ్బులే తీసుకోమని మొదలెడతారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళొద్దు. సో అక్కడికి వచ్చి లెఫ్ట్కి తిరిగామనుకోండి, దీన్ని Milk Grotto స్ట్రీట్ అంటారు. సో Milk Grotto స్ట్రీట్లో స్ట్రైట్గా వెళ్తే Milk Grotto వస్తుంది. ముందు స్టార్టింగ్ రాగానే ఒకటి పట్టుకున్నాడు నన్ను, నీకెందుకు నేను చూపెడతాను కదా అని. సరే సరే ఒకసారి వాడిని అడుగుదాము, ఇన్ఫర్మేషన్ లాగుదాము అని. ఏంటి అన్నాను. అంటే నీకు ఎంట్రన్స్ ఇటువైపు ఉంది, దా పట్టుకెళ్ళిపోతా అన్నాడు. నాకు తెలిసి అక్కడే ఎంట్రన్స్ ఉందని అని ఇక్కడ వరకు తెచ్చిన తర్వాత ఇక్కడ నా షాప్ ఉంది, నువ్వు ఆ షాప్ని ప్రమోట్ చేయాలి నువ్వు యూట్యూబ్ వీడియోలో, ఇది అది అన్నాడు. ఓకే చేస్తానులే అన్నాను. అనేసి వెంటనే డబ్బులు అడిగాడు. ఓకే అయితే మరి నీకు నేటివిటీ చర్చ్ ఎంట్రన్స్ అక్కడ ఉంటే ఇటువైపు ఎందుకు తెచ్చావన్నాను. ఈ అని నవ్వాడు. సరే ఓకే ఓకే thank you, మళ్ళీ వస్తానులే అని చెప్పి వచ్చాను. కానీ అలా లాగుతూ ఉంటారు వాళ్ళు. మీకు తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే మాత్రం దొరికిపోతారు. Bethlehem ని ఎంజాయ్ చేయమని చెప్తున్నాడు. www.enjoybethlehem.com. అంటే ఇక్కడికి రావక్కర్లేదేమో Bethlehem ని ఎంజాయ్ చేయాలంటే, ఆ వెబ్సైట్కి వెళ్తే చాలు. సూవెనియర్స్ కావాలంటే సూవెనియర్ షాప్స్ ఇక్కడ ఉన్నాయి. హోలీ ల్యాండ్ సూవెనియర్స్. లోపలికి వెళ్ళి చూద్దామా ఏమున్నాయో.
Welcome.
Thank you. యేసుక్రీస్తుకి సంబంధించినవన్నీ ఉన్నాయి. Is it normally busy here or?
Normally very busy, but for the last 2 years we have not.
Yeah. Is it because of the వచ్చేసామండి Milk Grotto చర్చ్కి. అక్కడ ఏం చెప్పాడంటే అతను 5 నిమిషాల్లో మూసేస్తున్నారు, నువ్వు వెళ్ళు, ముందు వెళ్ళొచ్చి ఆ తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. ఇది Milk Grotto చర్చ్ట. సో మధ్యాహ్నం ఎప్పుడో మూసేస్తాడు. హాయ్. ఇది వీళ్ళు ఏమంటారంటే మేరీమాత జీసస్కి పాలు ఇస్తున్నప్పుడు ఆ పాలు కింద పడి ఇదంతా తెల్లగా అయిపోయిందిట. అది Milk Grotto.
Please help us to close.
Yeah okay sure.
Please.
About to close, తొందరగా వచ్చేయమంటున్నాడు. చూసారా, ఇది మేరీమాత అనమాట. కింద పువ్వులు అవి పెట్టున్నాయి.
ఇదిగోటండి, ఇది స్టోరీ ఇక్కడ రాశాడు చూడండి. మొత్తం ఇదంతా ఎప్పుడు కట్టారు, 5th సెంచరీలో కట్టారట. ఆ స్టోరీ అంతా రాశాడు. బట్ అదే ఇందాక చెప్పినట్టు మేరీమాత జీసస్కి పాలు పడుతున్నప్పుడు ఒక డ్రాప్ కింద పడ్డదట. పడ్డంతో ఈ కలర్ అంతా వైట్గా మారిపోయింది, చాక్ కలర్ నుంచి వైట్ కలర్కి. ఇవన్నీ పర్ల్స్ తాలూకా చేసిన ఇవి అనమాట. అది వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది లోకల్ బెత్లెహేమ్ది. అండ్ సిమిలర్లీ ఇవన్నీ లోకల్ ఆలివ్ వుడ్ అనమాట. దీని పేరే ఆలివ్ వుడ్ ఫ్యాక్టరీ. సో ఇది లోకల్ ఆలివ్ వుడ్. ఇది చాలా ఉన్నాయి, బాగున్నాయి. మీకు ఏమైనా సూవెనియర్స్ పట్టుకెళ్ళాలి అంటే this is a very good place. So మీరు వచ్చి ఎక్కడైనా కొనుక్కొని వెళ్ళొచ్చు. అంతా ఖాళీగా ఉందండి అక్కడ. యాక్చువల్లీ ఇప్పుడు ఆయన రికార్డ్ చేయొద్దు అన్నాడు. ఆయన ఏంటంటే చాలా చెప్పారు యాక్చువల్లీ. ఆయన యాక్చువల్లీ సెర్బియన్ అంట. సో వీళ్ళకి లాస్ట్ 2 ఇయర్స్గా అసలు టూరిజం బాగా తగ్గిపోయింది. సో ఇలాగే ఈగలు తోలుకుంటూ కూర్చుంటామని బాధపడుతూ చెప్పాడు. అండ్ అక్కడ చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఆయన. ఇక్కడ అసలు ఎలాంటి ప్రాబ్లము లేకపోయినా సరే ఇక్కడికి ఎవరూ రావట్లేదు ఈ వార్ వల్ల. వారంతా ఎక్కడుంది, గాజాలో ఉంది. అయినా సరే ఇక్కడికి ఎవరు రావట్లేదు. ఇక్కడ నార్మల్గా ఉంటుంది, అసలు ఎలాంటి ప్రాబ్లము లేదు, అయినా ఎవరు రావట్లేదు. ఇలాంటి ఇక్కడి నుంచి జనాలందరూ వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు అని న్యూస్లో వింటున్నారు కదా. వాళ్ళందరూ వెళ్ళిపోవడం ఇక్కడ ప్రాబ్లం ఉందని కాదు, ఇక్కడ టూరిస్టులు ఎవరు రాకుండా వీళ్ళకి బిజినెస్లన్నీ పాపం ఇది అయిపోతున్నాయి కదా. అందుకు వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ నుంచి జనాలందరూ వెళ్ళిపోతున్నారు అని. అంటే ఆయనేమో పాపం ఇది ఇచ్చాడు సూవెనీర్ అని. ముందు అసలు నేను ఏమీ కొన్ను, నాకు ప్లేస్ లేదు, చూస్తున్నాను అంతే అని చెప్పాను. ఎందుకంటే నా ఎయిర్లైన్లో నా ఒక్క చిన్న బ్యాగే, దాన్ని పట్టుకెళ్ళడానికి ఎక్కడా లేదు అని చెప్పాను. ఆయన పాపం ఏం పుష్ చేయలేదు, మొత్తం వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకున్నాడు. అంటే ఆ చిన్నదానికి ఇది సూవెనీరు మా దగ్గర నుంచి గిఫ్ట్ అన్నాడు. అంటే లేదు లేదు నేను డబ్బులు ఇస్తా, పే చేస్తాను, నేను ఓన్లీ కొనడానికి పట్టుకెళ్ళడానికి ఏం ప్లేస్ లేదు కాబట్టి, హలో thank you, place లేదు కాబట్టి నేనేం కొనట్లేదు అని చెప్పాను. అంటే లేదు లేదు నువ్వు నా గెస్ట్, దానికి డబ్బులు ఇవ్వడానికి వీలు లేదు, నువ్వు కావాలంటే ఈ యూట్యూబ్ ఛానల్లో మా పేరు చెప్పు, చెప్పిన తర్వాత ఎవరైనా వచ్చి దానివల్ల కొనుక్కుంటారు అని చెప్పి, నువ్వు లండన్ అయితే లండన్లోని సెర్బియన్ సొసైటీ ఉంది, లండన్ నుంచి ఇక్కడికి ఒక్కళ్ళు కూడా రారు, సెర్బియా వాళ్ళకి చెప్పు నువ్వు ఇక్కడికి రమ్మని అని చెప్పాడు. నేను నిజంగానే దీన్ని డబ్బులు ఇస్తానన్నాను. అంటే లేదు లేదు అసలు ఛాన్సే లేదు. కానీ వాళ్ళు ఎందుకో వీడియోలో మాట్లాడమంటే మాత్రం మేము మాట్లాడమని చెప్పారు. నేను చెప్పిందంతా నువ్వే చెప్పు, వీడియోలో మేము మాట్లాడము అన్నాడు. ఇందాక అటు నుంచి వచ్చాము కదా, ఇప్పుడు ఇటు నుంచి వెళ్దాం. వెళ్ళి బస్సు ఎక్కేసి వెళ్ళిపోవడమే. ఇదంతా లోకల్ మార్కెట్. ఇటువైపు రెండో వైపు ఇందాక అటు నుంచి వచ్చాం, ఇది ఇంకో రోడ్డు. ఇది పాత సామాన్లు కొంటాం. ఇదిగో కూరల దుకాణం. ఇదిగో ఎంత సన్న రోడ్లలో కూడా ఒక కారు వచ్చేస్తున్నది, వాడి మీద అరుస్తున్నాడు. కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు. బాగుంది బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్. ఉప్పులు పప్పులు, ఉప్పులు పప్పులు, చెప్పులు, బాగుంది. చాలా రోజుల తర్వాత ఇలాంటి సన్న రోడ్లలో నడిచి పక్క నుంచి కార్లు వెళ్తూ కార్ల తాలూకు టైర్లు మన కాళ్ళ మీద ఎక్కడ పడతాయో అని జాగ్రత్తగా నడుస్తుంటే ఓ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, బాగుంది. చాలా రోజుల తర్వాత ఇలాంటి ప్లేస్కి వచ్చాను. ఇక్కడంతా వీళ్ళు షాపుల్లోని ఏ కరెన్సీ కావాలంటే ఆ కరెన్సీ తీసేసుకుంటాం అంటున్నారు. అఫీషియల్ కరెన్సీ అయితే వచ్చి ఇజ్రాయలీ షేకల్, కాకపోతే జార్డియన్ డినార్ అయినా తీసుకుంటారు, యుఎస్ డాలర్స్ అయినా తీసేసుకుంటాం అంటున్నారు, యూరోలు ఉన్నాయా యూరోలు కూడా తీసేసుకుంటాం అంటున్నారు. కాబట్టి మీ దగ్గర ఏ కరెన్సీ ఉన్నా సరే వాడేసుకోవాలి. కార్డులు మరేమో తెలియదు, కొన్ని చోట్ల ఉన్నాయి వీసా మాస్టర్ కార్డు, ఎంతమంది తీసుకుంటారో ఎంతమంది తీసుకోరో తెలియదు మరి. ఇందాక మనం వస్తున్నప్పుడు ఇవన్నీ యాక్చువల్లీ ఖాళీగా ఉంది అండ్ జనాలు తక్కువ ఉన్నారు, కొన్ని ఓపెన్ చేసి లేరు. ఇప్పుడు చూడండి, మెల్లిగా మధ్యాహ్నం అయ్యేసరికి మొత్తం అంతా ఓపెన్ చేశారు వీళ్ళు. ఎక్కేసానండి బస్సు. సో ఇంకేంటంటే Jerusalem వెళ్ళి అక్కడి నుంచి సాయంత్రం టెల్ అవీవ్ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవడమే. సో మ్యాటర్ ఏంటంటే ఇక్కడికి రావాలంటే Palestine కానీ వెస్ట్ బ్యాంక్ కానీ రావాలంటే ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. మామూలుగా ఉంది, just like any other city. Actually ఇప్పుడే ఒక బోర్డు చూసా వెళ్తూ ఉంటే, బట్ ఇజ్రాయలీ సిటిజన్స్ అంటే ఇజ్రాయలీ పాస్పోర్ట్ ఉంటే వాళ్ళు దీంట్లోకి అసలు ప్యాలెస్తీన్లోకి not allowed అనమాట. అది ప్యాలెస్తీన్ అథారిటీ కింద ఉంది కదా ఈ ప్యాలెస్తీన్ ఇది. కానీ అలాంటి రెస్ట్రిక్షన్ ప్యాలెస్తీన్ వాళ్ళకి ఇజ్రాయెల్లో లేదు. సో వాళ్ళు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కానీ ఎంటర్ అవ్వకూడదు అనేది అయితే లేదనమాట. సో మొన్న అయితే ఏం బస్సులోనైతే ఏమీ చెక్ చేయలేదు, మరి ఎలా ఇచ్చేస్తారో తెలియదు. మనకి అలాంటివి ఏం రెస్ట్రిక్షన్స్ లేవులేండి, అవి ఓన్లీ వాళ్ళకి వాళ్ళకే. మొన్నైతే ఎవరు ఏమీ అడగరు, వాళ్ళు అడిగినా సరే మన పాస్పోర్ట్ చూపెడతాం, అయిపోతుంది. అదే మన ఎవడు ఏమీ అడగడని ఇప్పుడు యాక్చువల్గా దిగి మొత్తం అందరినీ డాక్యుమెంట్స్ చెక్ చేస్తున్నారు అనమాట. మన పాస్పోర్ట్ చూపెట్టడం అంతే మనకి. ఇదిగో బేసిక్గా లైన్ అనమాట ఇది. అక్కడ వాళ్ళు చెక్ చేస్తున్నారు సోల్జర్స్.
సో అందరినీ వాళ్ళ ఐడీలు అన్నీ చెక్ చేశాడు. చేసిన తర్వాత నన్నేమో పాస్పోర్ట్ చూశాడు. లోపల ఎంట్రీ అప్పుడు ఒక ఇది ఇస్తారనమాట, వీసా లాంటిది, ఒక కాగితం. సో అది చూశాడు. ఎంజాయ్ చేస్తున్నావా ఇజ్రాయెల్ ఇప్పటి వరకు, have a good day అని చెప్పి పంపించాడు. ఇక్కడ బస్సులో అనుకోకుండా తెలుగు వాళ్ళని కలిసామండి. ఇదిగోటి చూడండి. మీ పేరండి?
Lakshma Reddy.
Very nice to meet you అండి. ఇక్కడ తెలుగు వాళ్ళని కలుస్తానని అసలు అనుకోలే.
Thank చాలా సంతోషం మాకు కూడా.
చాలా బాగుంది. ఇక్కడ ఏంటి, ఇక్కడ మీరు ఉంటారా local?
ఇక్కడ లోకల్ టెలివిలో ఉంటాము.
Okay, very good, very good,
Care taker job చేస్తుంటే ఇక్కడ లాస్ట్ 8 ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటుంది.
very good, very good. Nice to meet you అండి.
Thank you.
All the best. మొత్తం మీద సక్సెస్ఫుల్గా Palestine చూసేసి ఇక్కడికి వచ్చామండి. వెస్టర్న్ వాల్ దగ్గరికి వచ్చాను నేను. యాక్చువల్లీ ఇంత ధైర్యంగా ఇక్కడికి వచ్చి ఒక్కడనే Palestine వెళ్ళిపోయి రావడానికి కారణం ఒక అతను ఉన్నారు. నేను యాక్చువల్ రీసెర్చ్ చేస్తూ ఉంటే అసలు ఏంటి ఎలాగా అని ఒక తెలుగు యూట్యూబర్ కనిపించాడు అనమాట, ఇజ్రాయెల్లో ఈస్ట్ గోదావరి అబ్బాయి అని. సో ఇదేంటి తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారా ఏమిటి అని అతని వీడియోలన్నీ చూశాను. అతనేమో ఇజ్రాయెల్ గురించి చాలా చాలా వీడియోలు చేశారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. సో నేనేంటంటే ఆయనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టా, జనరల్గా ఏంటి అసలు రావడం సేఫేనా ఏంటి అని. అలాగే Bethlehem వెళ్ళాలి అంటే నేను ఏమైనా టూర్ గైడ్ తీసుకోవాలా లేదా సొంతంగా వెళ్ళొచ్చా, రిస్కా అంటే అతను అసలు ఏం లేదు, అసలు ఏం భయం లేదు, మీరు హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేయచ్చు అని చెప్పి, దాంతోపాటు నేను అడగకపోయినా సరే ఇక్కడ Jerusalem లో ఏమేమి చూడాలి, అక్కడ Bethlehem లో ఏమేమి చూడాలి అన్నీ మొత్తం లిస్ట్ ఇచ్చి పంపించారు. So very thankful to him. సడన్గా అసలు ఇవాళ అసలు అనుకోలేదు. ఈయన్నేమో నేను ఒక వారం రోజుల నుంచి విసిగిస్తున్నాను, ఇన్ఫర్మేషన్ కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి అని. ఆయనేమో అసలు ప్రతి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు నాకు. ఆయన చెప్పడం వల్లే ఏ టూరు ఏ టూర్ గైడు ఏం లేకుండా హాయిగా వెళ్ళి వచ్చాను, Bethlehem చూసి వచ్చాను. ఇక్కడ అసలు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాను అనమాట ఇతన్ని.
Yeah, so last time message చేశారు ఇన్స్టాగ్రామ్లో, సో ఇలా ఇజ్రాయెల్ వస్తున్నాను విజిట్ చేయడానికి, సో కొంచెం ఇక్కడ ఉన్న డీటెయిల్స్ చెప్పమని చెప్పేసి.
Hello hello,
సరే అని చెప్పేసి నాకు తెలిసినంత వరకు ఏదైతే నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలు చెప్పాను. సో ఆల్రెడీ వచ్చి Bethlehem విజిట్ చేసి ప్రజెంట్ వెస్టర్న్ వాల్ దగ్గర ఉన్నారు. వెస్టర్న్ వాల్ దగ్గర నేను కూడా ఈరోజు షూట్ చేసుకోవడానికి వచ్చాను. సో అన్ఎక్స్పెక్టెడ్ కలిసాం ఈరోజు అయితే కనుక. So thank you brother.
thank you, thank you Nani. ఈయనకి అద్భుతమైన ఇజ్రాయెల్ యూట్యూబ్ ఛానల్ ఉంది, గోదావరి అబ్బాయి. హాయ్, ఇజ్రాయెల్లో ఈస్ట్ గోదావరి అబ్బాయి ఆయన యూట్యూబ్ ఛానల్.
ఇజ్రాయెల్లో ఈస్ట్ గోదావరి అబ్బాయి.
All the best, all the best అండి.
Okay, thank you, thank you so much.
but చాలా చాలా హ్యాపీగా ఉంది కలవడం.
So చాలా హ్యాపీ బ్రదర్. సో మళ్ళీ ఇంకా మంచి మంచి ప్లేసెస్ చూపించిన, ఇక్కడ చాలా ఉన్నాయి కదా ఇజ్రాయెల్లో కూడా చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి.
షూర్ షూర్
సో మేము మీ ఛానల్ ద్వారా కూడా చూస్తాం.
షూర్, తప్పకుండా.
Okay,
మీరు ఇజ్రాయెల్లోని ఇంకా చాలా చూపెట్టండి, మేము ఫాలో అవుతూ చూస్తూ ఉంటాం.
<laughs> compulsory compulsory.
నేను యూట్యూబ్ ఛానల్ లింక్ పెడతాను, ఫాలో అవ్వండి.
Yeah, thank you, thank you so much brother.
ఇది మాత్రం సూపర్ సర్ప్రైజ్ అండి. అసలు ఆయన గురించి నేను మాట్లాడుతుంటే అటు నుంచి అలా నడుచుకొని ఆయన వచ్చాడు. అంటే 100 ఏళ్ళు అంటే ఇంతేనేమో. ఇది అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఆయన నేనేం కలుద్దామని అయితే ప్లాన్ లేదు, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేను కలుద్దామని ఏం మెసేజ్ పెట్టలేదు. ఆయన మామూలుగా ఇక్కడికి వచ్చారు, సడన్గా కనిపించారు అనమాట. సో ఇందాక చెప్తున్నట్టు ఏంటంటే I'm very thankful to him. ఆయన యూట్యూబ్ ఛానల్ ఏమో ఇజ్రాయెల్లో ఈస్ట్ గోదావరి అబ్బాయి అని ఉంటుంది, Israel vlogs 556. Same Instagram ID కూడా అదే సేమ్. కింద లింక్ పెడతాను. మీకు ఏమైనా ఇజ్రాయెల్ గురించి ఇన్ఫర్మేషన్, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేదా జస్ట్ తెలుసుకోవాలన్నా సరే ఆయన వీడియోస్ చూడండి. నేనేమో టూరిస్టిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు, ఆయన లోకల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇంకా చూస్తున్న వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారు. మీకు నా వీడియోలు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు హెల్ప్ అవుతుంది. నా నెక్స్ట్ వీడియో ఎప్పుడో మీకు తెలుస్తుంది, అలాగే నాకు అంతకన్నా ఎక్కువ హెల్ప్ అవుతుంది. ఇంక ఇప్పుడు వెళ్ళి తెల్ అవీవ్కి వెళ్ళిపోవడమే. రేపటి నుంచి తెల్ అవీవ్. అప్పటి వరకు.